ఒకరు కాదు ఇద్దరు, ఇద్దరు కాదు ముగ్గురు, ఆ లెక్క కూడా సరిపోదు, పదహారు మందిని కనాల్సిందే. ఈ మధ్య మన పొలిటీషియన్ల దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్న మాటే ఇదే. ఈ రిక్వెస్ట్ వెనుక పార్లమెంటు సీట్లలో దక్షిణాదికి అన్యాయం జరుగుతుందన్న ఆందోళనే అని చాలామంది భావిస్తున్నారు. కానీ ఈ సమస్య సౌత్ ఇండియాది మాత్రమే కాదు, యావత్ ప్రపంచానిది. అవును, జనాభా సంక్షోభం ప్రపంచాన్ని సునామీలా చుట్టేస్తోంది. బర్త్ రేటు పడిపోవటం దేశాలకు దేశాలనే మాయం చేయబోతోంది. కిమ్ అంతటి నేతనే కంటతడి పెట్టించిందంటే ఈ సంక్షోభం ఏ రేంజ్లో ముంచుకొస్తుందో అర్థం చేసుకోవచ్చు. మరి ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకు ఎలాన్ మస్క్ ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? Let's watch.
సునామీలా చుట్టేస్తున్న జనాభా సంక్షోభం, దేశాలకు దేశాలే తుడిచిపెట్టుకుపోయే గడ్డు పరిస్థితి. జనాభా సంక్షోభంపై మస్క్ వార్నింగ్ నిజమవుతోంది. కిమ్ జోంగ్ ఉన్ ఒక్కసారి కమిట్ అయితే తన మాట తానే వినడు. దేశంలో ఎలాంటి మార్పు తీసుకురావాలన్నా ఒక్క ఆదేశంతో అమల్లోకి వచ్చేయాల్సిందే. అలా జరగకపోతే రిజల్ట్ చాలా రిస్కీగా ఉంటుంది. అందుకు కారణమైన వాళ్లను నవ్వుతూ నరకానికి పంపించేయడం కిమ్ స్టైల్. సింపుల్గా సింగిల్ లైన్లో చెప్పాలంటే నార్త్ కొరియా అధ్యక్షుడికి ఆదేశాలివ్వడం తప్ప రిక్వెస్ట్ చేసే అలవాటే ఉండదు. అలాంటి కిమ్ ఇప్పుడు తమ దేశ యువతను వేడుకోవడమే కాదు, పిల్లలను కనండి మహాప్రభో అని కన్నీళ్లు పెడుతున్నాడు. పిల్లల్ని కనకపోతే దేశమే మాయమైపోతోందని గగ్గోలు పెడుతున్నాడు. ప్రపంచంలో జనాభా సంక్షోభం ఏ స్థాయిలో పెరుగుతుందో చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. కొన్నేళ్లుగా నార్త్ కొరియాలో బర్త్ రేట్ పడిపోతుంది. యుఎన్ పాపులేషన్ ఫండ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడులో ఉత్తర కొరియాలో సగటు జనన రేటు ఒకటి పాయింట్ ఎనిమిదిగా ఉంది. ఈ నేపథ్యంలో కిమ్ పిలుపునిచ్చారు. జనన రేటు తరుగుదలను అడ్డుకోవాలన్నారు. ఇది ప్రతి ఇంటి సమస్య అన్నారు. కానీ ఇది ఉత్తర కొరియా సమస్య మాత్రమే కాదు, ప్రపంచం మొత్తానిది. South Korea, Japan, Brazil, Singapore, China, Russia ఇవన్నీ జనాభా సంక్షోభంలో చిక్కుకున్న దేశాలే. వాటిలో దక్షిణ కొరియా, జపాన్, సింగపూర్ దేశాలు పూర్తిగా మాయమయ్యే రిస్కులో ఉన్నాయి. కొరియాలో జననాల రేటు చరిత్రలో ఎన్నడూ చూడని స్థాయికి పడిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే ఈ శతాబ్దం చివరి నాటికి ఆ దేశ జనాభా అరవై ఆరు శాతం మేర పడిపోనున్నట్టు అంచనా వేస్తున్నారు. అంటే ప్రస్తుతం ఐదు పాయింట్ రెండు కోట్ల మంది ఉన్న దక్షిణ కొరియా జనాభా ఈ శతాబ్దం చివరి నాటికి ఒకటి పాయింట్ నాలుగు కోట్లకు పడిపోతుంది. అంటే ఇవే పరిస్థితులు కొనసాగితే భవిష్యత్తులో ఉభయ కొరియాలు మిగలవన్నమాటే. ఇటు జపాన్ పరిస్థితి ఇంచుమించు అలానే ఉంది. ప్రపంచానికి టెక్నాలజీని పరిచయం చేసిన ఆ దేశంలో పుడుతున్న వారి కంటే మరణిస్తున్న వారి లెక్కలే అధికంగా ఉన్నాయి. తగ్గిపోయిన జననాల రేటు, పెరుగుతున్న మరణాల రేటు జపాన్ను అంతం దిశగా తీసుకెళ్తున్నట్టు సాక్షాత్తు ఆ దేశ మాజీ ప్రధాని, ప్రస్తుత ప్రధాని ఫుమియో కిషిదా సలహాదారు మసాకో మోరీనే స్వయంగా ప్రకటించారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
రష్యాలో జనాభా తగ్గిపోతోందని బలవంతంగా పిల్లల్ని కనే స్కీమ్ను అమలు చేయాలని పుతిన్ భావిస్తున్నారు. చైనాలో జనాభా సంక్షోభం కారణంగా స్కూళ్లు మూతపడుతున్న పరిస్థితులు. సింగపూర్లో బేబీ క్రైసిస్ ఏర్పడి అంతరించిపోతుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి ఓ న్యూస్పై టెస్లా చీఫ్ ఎలన్ మస్క్ స్పందించారు. సింగపూర్ మాత్రమే కాదని ఎన్నో దేశాలు అంతరించిపోతున్నాయని తేల్చేశారు. ప్రపంచంలో ఆసియా, యూరప్ దేశాల్లో అత్యధిక వృద్ధులు నివసిస్తున్నారు. అరవైదేళ్లకు మించిన వయసున్న వారు జపాన్ జనాభాలో ఇరవై ఎనిమిది శాతం ఉంటే ఇరవై మూడు శాతం వృద్ధ జనాభాతో ఇటలీ రెండో స్థానంలో ఉంది. ఆయుర్దాయం పెరిగిపోవడం, బర్త్ రేటు తగ్గిపోవడంతో జపాన్, ఇటలీ వంటి దేశాల్లో కార్మిక శక్తి తగ్గిపోవడం, ఆర్థిక వ్యవస్థలు చిక్కుల్లో పడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నలభై మధ్య కాలంలో జపాన్లో పనిచేసే ప్రజలు అంటే ఇరవై నుంచి అరవై నాలుగేళ్ల మధ్య వయసున్న వాళ్ల సంఖ్య కోటికి పడిపోతుందని తేల్చారు. అంటే పనిచేసేవారు తగ్గిపోతారు, వృద్ధులు పెరిగిపోతారు. ఇప్పుడున్న జననాల రేటు ప్రకారం చూస్తే ఆ కోటి మంది కూడా తగ్గిపోతారు. ఇలాంటి సంక్షోభమే చాలా దేశాల్లో ఉంది. అవన్నీ అంతరించిపోతాయని ఎలాన్ మస్క్ జోస్యం చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితి గమనిస్తే మస్క్ అంచనా తప్పే అవకాశమే లేదు. ఇక మన దేశం విషయానికి వస్తే ప్రస్తుతం ప్రపంచంలో జనాభా సంక్షోభం ఎదుర్కోని దేశం ఏదైనా ఉంది అంటే అది భారతే. చాలా దేశాలు శ్రామికుల కోసం మన దేశంతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ప్రపంచంలోనే ఎక్కువ యువత ఉన్న దేశం మనదని గొప్పగా చెప్పుకుంటున్నాం. యువ భారతంగా మన దేశాన్ని పిలుచుకుంటున్నాం. ఒళ్ళొంచి పనిచేసే యువ జనాభా ఎక్కువగా ఉండడమే భారత్ బలం. కానీ ఇప్పుడు మేలుకోకపోతే మన భవిష్యత్తు కూడా అంధకారమే. అందులో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. కొన్ని నివేదికల ప్రకారం ఇప్పటి యువ భారతం వృద్ధ భారతంగా మారేందుకు పెద్దగా సమయం కూడా లేదు. అంతా కలిపి మూడు దశాబ్దాల్లోనే మనకు జనాభా సంక్షోభం ఎదురుకాబోతుంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఈ పరిస్థితి దారుణంగా ఉండబోతుంది. పంతొమ్మిది వందల యాభైలో దేశంలో సంతానోత్పత్తి రేటు ఆరు పాయింట్ ఒకటి ఎనిమిదిగా ఉండేది. అధిక జనాభా కారణంగా ఆహార కొరత వంటి సమస్యలతో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని అమలు చేశారు. ఇద్దరిని మించి కనవద్దని అవగాహన కల్పించారు. దీంతో క్రమంగా సంతానోత్పత్తి రేటు తగ్గుతూ వచ్చింది. ఈ తగ్గుదల మరీ ఎక్కువ కావడమే ఇప్పుడు సమస్యగా మారింది. ప్రపంచ దేశాల్లోనూ ఇదే పరిస్థితి. జనాభా తగ్గొద్దంటే సంతానోత్పత్తి రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. మన దేశంలో సంతానోత్పత్తి రేటు వేగంగా ఈ రీప్లేస్మెంట్ స్థాయికి దిగువకు పడిపోతుంది. కాబట్టి యువ భారతానికి ముప్పు తప్పదన్నమాటే. ఈ గండం నుంచి గట్టెక్కాలంటే ఏం చేయాలనే ప్రశ్నకు సమాధానం ఎలన్ మస్కే చెప్పనక్కర్లేదు. వీలైనంత ఎక్కువగా పిల్లలను కంటేనే ఏ దేశానికైనా భవిష్యత్తు.